ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కైవసం చేసుకోవడానికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గట్టి ప్రయత్నం చేస్తున్నాయి. అయితే వైసీపీ ప్రజలలో ఉన్న తన అభిమానాన్ని పూర్తిగా క్యాపిటలైజ్ చేసుకొని గతంలో వచ్చిన నూట యాభై సీట్ల కంటే ఎక్కువ సీట్లు సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నది. అందుకోసం రెండు పార్టీలు, ఈ కూటమి ప్లస్ వైసీపీ పార్టీలు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటికీ ఇంకా హైదరాబాదే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుండెలాగా ఉంది, గుండె మాదిరిగా ఉంది. చాలా ధనికులు, విద్యావంతులు, మేధావులు హైదరాబాద్లోనే కేంద్రీకృతం కావటము, ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఒక సెంటర్, ఒక సెంటర్ ఆఫ్ ఇంటలెక్చువల్ అని కానీ సెంటర్ ఆఫ్ ఎకనామిక్ పవర్ కానీ ఏర్పడకపోవటం వల్ల వారు ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ పార్టీలు కూడా హైదరాబాద్లో వీలున్నంత వరకు తమ పార్టీ అభిమానులను గ్యాల్వనైజ్ చేసి ఎన్నికల్లో చురుగ్గా పాల్గొనేలా చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే రెండు పార్టీలు, కూటమి ప్లస్ వైసీపీ కూడా ఆత్మీయ సమ్మేళనాల పేరుతోటి హైదరాబాదులో వారం వారం శనివారం ఆదివారం సమావేశాలు ఏర్పాటు చేసి ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకుంటున్నారు. తమ జిల్లాలు, తమ నియోజకవర్గాల పరిధిలోని వారిని ఆహ్వానించి వారికి వారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకోవటము, నిధుల సమీకరణ కంటే ఊరికే ఓట్ల సమీకరణ కోసమే వీరు ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు. నిధుల సమీకరణ కూడా కొద్దిగా జరిగితే జరగవచ్చు, మనం కాదని మనం చెప్పలేము. హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్ మూలాలు ఉన్న ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది ఓటర్లు ఉండి ఉండవచ్చునని అంచనా. దీనికి అది నిర్దిష్టమైన లెక్కలేమి, అధికారిక లెక్కలేం లేవు. ఇక్కడ పనిచేసే వారికి వీలుగా శని ఆదివారాల్లో ఈ సమావేశాలు జరుగుతున్నాయి, ఫంక్షన్ హాల్స్లో జరుగుతున్నాయి, అక్కడ భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. విరివిగా జనం కూడా హాజరవుతున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా చురుగ్గా జరుగుతున్నాయి ఈసారి. తెలుగుదేశం కూటమి, జనసేన బీజేపీ కూటమికి చావో రేవో తేల్చుకోవాలని చూస్తున్నది. ఈ ఎన్నికల్లో ఓడిపోతే తనకు భవిష్యత్తు లేదని మూడు పార్టీలు కూడా నిర్ణయించుకున్నాయి. అందువల్ల వారు గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. కానీ అన్ని సూచనలు కూడా తెలుగుదేశం కూటమికి ఏమాత్రము సానుకూలంగా లేవు. ఇటీవల వచ్చిన వాలంటీర్ల వివాదం కూడా పార్టీ పుట్టి ముంచేలాగా ఉన్నది. ఇంకా అనేక ప్రతి నిర్ణయం వెనక వారు తప్పు మీద తప్పు చేస్తూ వీరింత అమాయకత్వాన్ని ఎలా ప్రదర్శిస్తున్నారా అనిపించేలా ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ నుంచి కానీ, కోస్తా నుంచి కానీ, ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన వారు హైదరాబాద్లో దాదాపు పది నియోజకవర్గాల్లో విస్తరించి ఉన్నారు. ముఖ్యమైన నియోజకవర్గాలు మాత్రము శేరిలింగంపల్లి, కూకట్పల్లి, కుతుబుల్లాపూర్, మేడ్చల్, ఎల్బీ నగర్, మల్కాజిగిరి, ఉప్పల్. ఈ నియోజకవర్గాల్లో కమ్మ సామాజిక వర్గం వారు, రెడ్డి సామాజిక వర్గం వారు ఎక్కువ ఉన్నట్లు అంచనా. అయితే వీరు కమ్మ సామాజిక వర్గం సహజంగానే టీడీపీ కూటమి వైపు ఆకర్షితులైతే రెడ్డి సామాజిక వర్గం వైసీపీ వరకు ఆకర్షితులవుతున్నారు. కాపు సామాజిక వర్గము రెండు కూటముల మధ్య చీలిక చీలిపోయినట్లు కనిపిస్తున్నది. అంటే వైసీపీ ప్రభుత్వంలో ప్రయోజనం పొందిన వారు వైసీపీకే మొగ్గు చూపుతున్నారు. జనసేన పట్ల ఆసక్తి ఉన్నవారు కొంతమంది కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే కాపులకు కమ్మకున్న వైరుధ్యాన్ని మర్చిపోలేని హైదరాబాద్లో ఉన్నవారు ఎక్కువ వైసీపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉన్నది. లేకపోతే ఓటింగ్కి వెళ్లకుండా నిర్లిప్తంగా ఉండిపోయే అవకాశం కూడా ఉన్నది. ముఖ్యంగా మియాపూర్ మ్యాచ్ ఫంక్షన్ హాల్లోనూ లేకపోతే నిజాంపేట ఫంక్షన్ హాల్లో ఈ ఆత్మీయ సమ్మేళనాలు జరుగుతున్నాయి. ఈ రాయలసీమ నాయకులు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పల్నాడు ప్రాంతం వాళ్ళు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా టీడీపీకి కూటమికి చెందిన వారు ఇంకా జోరు అందుకున్నట్లు లేదు, కానీ తప్పకుండా వారు కూడా ఏర్పాటు చేసే ప్రయత్నంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడిని అరెస్టు చేసినప్పుడు ఇక్కడ చాలా హడావిడి చేశారు. అలాగే ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటు వేయాలని పిలుపు ఇచ్చిన టీడీపీ నాయకులు తమ విజయానికి, అయితే బీఆర్ఎస్ విజయం సాధించింది అక్కడ ఈ హైదరాబాద్ ప్రాంతంలో, కాబట్టి దాని ప్రభావం ఏమీ లేదన్న విషయం స్పష్టమైంది. అలాగే టీడీపీ ఏంటంటే అసలు తెలంగాణలో పోటీ చేయకుండా ఉండటము, కార్పొరేట్ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఒక్కచోట కూడా కార్పొరేట్గా నెగ్గకపోవటము, అన్ని చోట్ల డిపాజిట్ కోల్పోవటము, రెండు మూడు శాతం ఓట్లు మాత్రమే రావటాన్ని బట్టి టీడీపీ ప్రభావం దాదాపు శూన్యమని తేలిపోయింది. అయితే తెలంగాణలో కాంగ్రెస్ విజయం వెనుక మా పాత్ర కూడా ఉన్నదని టీడీపీ వారు, ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గం వారు చెప్పుకుంటున్నారు. మిగిలిన వారు దీనిని చూసి, ఈ క్లెయిమ్ చూసి నవ్వుకుంటున్నారు. ఇది అది ఎలా ఉంచితే ఈ ఎన్నికల్లో రానున్న ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలు, తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలు ఒకేసారి జరగటం వల్ల ఈ ఓటర్లు ఇక్కడే ఉండి ఓటు వేస్తారా? ఒకే రోజు జరుగుతున్నాయి, పదమూడు మే పదమూడున ఇక్కడే ఉండి ఓటు వేస్తారా, లేకపోతే పెద్ద సంఖ్యలో ఆంధ్ర ప్రాంతానికి తరలి వెళతారా అన్నది చూడాల్సి ఉన్నది. అసెంబ్లీ అభ్యర్థులు తమ ఓటర్లను భావించే వారిని, ఉద్యోగస్తులను, లేకపోతే పని చేసుకోవడానికి వచ్చిన వారి కోసం బస్సు సౌకర్యం, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. కొంతమంది తమ సొంత ఏర్పాట్ల ద్వారా వెళుతున్నారు. ఏది ఏమైనా ఆసక్తి కలిగించే విషయం ఏంటంటే, ఇంతకుముందు ఆంధ్ర హైదరాబాద్లో ఓటింగ్ శాతం ఎప్పుడు చాలా తక్కువగానే ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ లోపుగానే ఉంటుంది. మరి ఈ రెండు ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో ఒకేసారి ఎన్నికలు జరగటం వల్ల ఈ ఓటు శాతం ఇంకేమైనా రెండు మూడు శాతం తగ్గిపోతుందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ రెండు మూడు శాతం తగ్గిపోవడం అంటే లోక్సభ ఎన్నికల్లో సాధారణంగా ఓటు శాతం చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల తెలంగాణలో హైదరాబాద్లో తగ్గిపోతుందా, లేకపోతే చాలామంది ఓటర్లు అక్కడ ఇక్కడ ఓట్లు ఉన్న వాళ్ళు తెల ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోవటం వల్ల తగ్గిపోతుందా అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. అది చాలా కష్టమైన, దాన్ని నిర్ధారించడం చాలా కష్టమైన పని. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు చాలా హోరాహోరీగా ఉంటాయన్న ప్రచారం జరుగుతుంది. నిజానికి అక్కడ హోరాహోరీగా ఉండేది ఏం లేదు, వైసీపీ విజయం అనేది స్పష్టంగా కనిపిస్తున్నది. అయితే మీడియాలోనూ సోషల్ మీడియాలోను ఇటువంటి వాటిలలో సర్వేలు అనే పేరుతోటి బోగస్ సర్వేలు, ఫేక్ సర్వేలు చేసేవాళ్ళు హోరాహోరీగా ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రాజకీయ పార్టీ ఛాన్స్ తీసుకోవడం ఎందుకని మొత్తం తమకున్న మంది మార్బలానంతా మొబిలైజ్ చేస్తే అవకాశం ఉన్నది. అయితే వైసీ వైసీపీ అంత ఉత్సాహంగా టీడీపీ ఉండే అవకాశం లేదు. ఇది ఓటమి ఖాయము, కూటమికి ఓటమి ఖాయము అనే నిర్ధారణకు వచ్చేసారు. కాబట్టి హైదరాబాద్ బేస్గా ఉండే కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ అంత ఉత్సాహంగా పనిచేస్తున్న సూచనలు ఏమి కనిపించట్లేదు. ఏది ఏమవుతుందో చూద్దాం.